ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వాహనాన్ని తిట్టడం నుంచి వాహనాన్ని తిట్టడం నుంచి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారించారు. సవారీ ఏదైతే ఉంటుందో, మనం మనం ప్రయాణించేటటువంటి వాహనం ఏదైతే ఉంటుందో, సవారీ ఏదైతే ఉంటుందో, సవారీని కూడా తిట్టకండి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారించారు. సుబ్హానల్లాహ్. ఈరోజు మనం కార్లలో అదేవిధంగా బైక్ పైన ప్రయాణిస్తూ ఉంటాం. మన బైక్ చెడిపోతుంది, కోపంలో ఏం చేస్తాం? ఈ బైక్ నన్ను ఎట్లా ఎప్పుడు ఇలానే సతాయిస్తూ ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుంది అని చెప్పేసి బైక్ ని, నేను మాటలు అనడం లేదు, ఈ బైక్ పాడుగాను, ఈ బైక్ నాకు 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 ఒక శత్రువుగా తయారైపోయింది, ఇటువంటి మాటలు. సవారీని కూడా, వాహనాన్ని కూడా వాహనాన్ని కూడా దుర్భాషలాడడం నుంచి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారించారు. ఒకసారి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రయాణం చేసుకుంటూ వెళ్తారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో చాలా మంది సహాబాలు కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు. అందులో ఒక స్త్రీ తన యొక్క సవారీ పైన, తన యొక్క ఒంటె పైన ఉంటుంది. ఇక్కడ సవారీ హదీస్లో ఆ కాలంలో జంతువులను సవారీగా ఉపయోగించుకునేవారు. ఇప్పుడు మనం వాహనాలని, ప్రాణం లేనటువంటి వాటిని మనం సవారీగా ఉపయోగిస్తూ ఉంటాము. వాటినైనా, ప్రాణం ఉన్న వాటినైనా, జంతువులనైనా, ప్రాణం లేని లేనటువంటి ఈ రోజు మనం ఉపయోగిస్తున్నటువంటి వాహనాలనైనా దుర్భాషలాడకూడదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక ప్రయాణంలో ఉన్నప్పుడు ఒక స్త్రీ తన యొక్క ఒంటెను ఒంటె పైన కూర్చుండి ప్రయాణం చేస్తుంది. మిగతా వాళ్ళందరి ఒంటెలు, మిగతా వాళ్ళందరి యొక్క సవారీలు చాలా వేగంగా వెళ్తూ ఉంటాయి. ఈ యొక్క స్త్రీ యొక్క వాహనము వెనుక ఉంటుంది. అప్పుడు ఆ స్త్రీ దాన్ని స్పీడ్ గా నడపడానికి ప్రయత్నిస్తుంది, స్పీడ్ గా వెళ్ళమని జంతువుని ఇబ్బంది పెడుతుంది. కానీ ఆ జంతువు ముందుకు వెళ్ళదు. అప్పుడు ఆ జంతువు ఆ జంతువు ఆ ఆ యొక్క స్త్రీ ఆ యొక్క సవారీ పైన, ఆ యొక్క జంతువు పైన శాపనార్థం పెడుతుంది, ఆ జంతువుని ఆ జంతువుని తిడుతుంది. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ స్త్రీతో అంటారు, ఖుజ్ మా అలైహా ఖుజ్ మా అలైహా వదఊహా ఫఇన్నహా మల్ఊన. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఈ యొక్క ఒంటె పైన ఎటు ఎంత సామాన్ అయితే ఉందో ఆ అంత సామాన్ ఇక తీసేసుకో, ఎందుకంటే నువ్వు ఇప్పుడు దీన్ని దుర్భాషలాడావు, శాపనార్థాలు పెట్టావు, ఇందులో నీకు ఎటువంటి శుభము లేదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దీన్ని నీ కోసం శాపనార్థం పడినటువంటి సవారీగా చేసేసాడు, ఇందులో నీకు ఎటువంటి శుభము లేదు. ఈ దీనిపైన, ఈ జంతువు పైన ఉన్నటువంటి, ఈ సవారీ పైన ఉన్నటువంటి సామాగ్రిని తీసేసుకో, ఇందులో నీకు శుభం లేదు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. అంటే